Hi friends, welcome to our channel. అందరు బాగున్నారండి? మేము చాలా బాగున్నాము. మీరు అందరూ బాగుండాలని ఆ దేవుని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాము. ఈరోజు వచ్చేసి వీడియో ఏమంటే పంజాబీ డ్రెస్ మీదకి ప్యాంట్ కటింగ్ అండి. ఇది యూనిఫామ్ డ్రెస్ మీదకి ప్యాంట్ అండి. అయితే ఇది డబుల్ ఫోల్డ్ మీద అయితే ఉంది. చూడండి, వీడియో మరి మొత్తం కనిపిస్తుందో లేదో చూపిస్తున్నాను మీకు. ఇది డబుల్ ఫోల్డ్ మీద నాలుగు పొరలు ఉందండి, అంటే ఫోర్ లేయర్స్. ఈ ఫోర్ లేయర్స్ని ఈ విధంగా మనం ఇలా వేసేసుకుని ఇలాగా మడత ఉన్న వైపు మడత ఉన్న వైపు మన కుడే పక్క నుంచుకుని ఇలాగా మనకి ఓపెన్ సైడ్ అనేది ఎడవైపు ఉండాలండి. ఎందుకంటే ఇలా ఉంచుకున్నామంటే మనకి మనకి డబ్బా షేప్ అనేది బ్యాక్ ఫ్రంట్లోను. ఇదిగోండి ఫ్రెండ్స్, మనకి ఇలాగా ఇది కనిపిస్తుంది కదా పైన షేప్ అనేది మనకి ఇలాగ బాక్స్ లాగా తయారు చేసుకుంటాం కదా పైన పార్ట్. ఇది ఇది ఇక్కడ నుంచి మనకి ఈ చివరి వరకు, ఇక్కడ ఈ పార్ట్ దగ్గర నుంచి చివరి వరకు ప్యాంట్ కటింగ్ ఇది. అయితే ఇలాగ కుడివైపు మనం మడత ఉన్న వైపు ఇలా ఉంచుకుని మనకి కాళ్ళు ఉన్న వైపునైతే ఈ విధంగా గట్ట వేసుకుంటే కనుక మనకి ఈ డబ్బా కట్ చేసుకోవాలంటే ఎక్కువ అతుకులు లేకుండా ఈజీగా కటింగ్ అనేది చేసుకోవచ్చు. ఈ టిప్ అనేది వాడుకోండి. అయితే ఇది నేను చూపిస్తాను. ఫస్ట్ ఇలా సమానంగా ఫోర్ లేయర్స్ కూడాను ఎక్కడ కూడా ముడతలు లేకుండా నీట్గా వేసేసుకోండి. ఇలాగా ప్యాంటు క్లాత్ మొత్తం కూడాను నీట్గా వచ్చేలాగా వేసుకోండి. ఇలా వేసుకుని ఫస్ట్ అయితే రెండు అంగుళాలకి ఇక్కడ ఈ చివరి నుంచి మనం ఇలాగ రెండు అంగుళాలకి ఈ విధంగా ఒక మార్క్ అనేది చేసుకుందాం. కాళ్ళ దగ్గర పట్టీ కావాలి కదా, లోపలికి మడిచేసేసి దీన్ని స్టిచ్చింగ్ చేసేటప్పుడు మనకు కావాలండి. ఇలాగ చూడండి, ఇలాగ మార్కర్ తోటి అయితే స్కేల్ పెట్టేసి మార్కర్ తోటి ఒక గీత అనేది ఇచ్చేస్తే చాలా నీట్గా ఉంటుందండి. లైన్ తిన్నంగా కరెక్ట్గా వస్తుంది. ఇప్పుడు మనకి ఈ ఆది ప్యాంటు తోటి ఈ ఆది ప్యాంటు మనకి ఎడల్పు కాలు లూజు అన్నది ఎంత వస్తుందో చూసుకుని పెట్టుకోవాలండి. ఇలాగ ఈ విధంగా చూసారు కదా, కాలు ఎడల్పు ఇక్కడ కాలు దగ్గర లూజ్ ఎంత కావాలో అంత పెట్టుకున్నాను నేను. ఇక్కడికి వచ్చిందండి లూజ్ వచ్చేసి నేను రెండు అంగుళాలు అనేది పెడుతున్నాను. ఇప్పుడు మనకి ప్యాంటు పొడవు ఎంత కావాలన్నది నేను చూపిస్తాను. నేను పేపర్ మీద అయితే రాసి పెట్టేసుకున్నానండి. క్లా అది ప్యాంటు కొంచెం కొరస తక్కువ ఉంది, పొడవు తక్కువ ఉంది. అయితే పాపకి రెండు అంగుళాలు ఎక్స్ట్రా పెట్టమని చెప్పింది. దాని గురించి అయితే నేను ఈ విధంగా చేస్తున్నానండి. రెండు అంగుళాలు పెంచి పెడతాను. అయితే మన ఛానల్ కానీ ఫస్ట్ టైం కానీ చూసినట్లయితే కనుక లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే లైక్ చేసి ఒక సబ్స్క్రైబర్ అన్న చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే మీరు ఇచ్చే ఒక్క లైక్ వల్లే ఒక పది మందికి రీచ్ అయ్యిద్ది. నా వీడియో నచ్చితే కనుక తప్పకుండా ఒక లైక్ అనేది ఇవ్వండి. అయితే ఇదిగోండి, పొడవు మొత్తం ముప్పై ఏడు అంగుళాలు ఉంది. మనకి ఆ ఏడు అంగుళాలు వదిలిపెట్టేసి మొత్తం ముప్పై అంగుళాలు పెడుతున్నాను నేను. చూడండి, ఇలా ఏడు అంగుళాలు ముప్పై అంగుళాల దగ్గరికి ఒక మార్క్ అనేది పెడుతున్నాను. చూడండి, ఇలాగ మొత్తం ఇలా కొలుచుకుని ముప్పై అంగుళాలకి ఒక మార్క్ అనేది పెట్టుకున్నట్లయితే కనుక మనకి చూడండి కరెక్ట్గా వస్తుందండి. మొత్తం లైను కరెక్ట్గా రావాలి. చూడండి, ఇలా స్కేల్ పెట్టేసుకుని మనకి ఒక గీత అనేది ఇచ్చేద్దామండి. లైన్ కరెక్ట్గా వస్తుంది ఇలాగ స్కేల్ తోటి గట్ట గీసుకున్నట్లయితే కనుక. అందుకే స్కేల్ చక్కగా వాడుకుంటారు చాలామంది కూడాను. కొంతమందికి ఏంటంటే స్కేల్తో అవసరం లేని వాళ్ళైతే ఇంకా అలాగ చేస్తారు. చూడండి, ఇప్పుడు కాలు లూజ్ ఉంది కదా, ఇక్కడికి మనకి రెండు అంగుళాలు ఖర్చు కోసం అంతే. ఇప్పుడు మనకి బాటమ్ వచ్చేసి ఎడల్పు ఇది ఎంత ఉందో చూడండి. చాలా వెరీ సింపుల్ అండి. ప్యాంట్ కటింగ్ అంటే ఈజీగా కట్ చేసేయచ్చు, కళ్ళు మూసుకుని కట్ చేసేయచ్చు. అసలు దీనికి కొలతలు ఏమి ఉండవండి, ఇంతే ఇంకా సింపుల్. నాకు ట్రైపాడ్ వచ్చే వరకు కూడాను కొంచెం నేను ఈ ఈ ట్రైపాడ్ లేక కొంత నేను ఎంత ఇబ్బంది పడుతున్నానండి కటింగ్ వీడియోలకి. స్టిచ్చింగ్ అయితే కొంచెం నార్మల్గా ఏదో అలాగలాగా చేసేసుకుంటున్నాను. ఫోన్ మంచి ఫోనే ఉందండి నా దగ్గర అయితే. కాకపోతే నేను బజాజ్లోను ఫోన్ కొనుక్కున్నాను. అయితే ఆ విషయం మీకు చెప్పలేదు. నేను తీసుకుని కూడాను నేను యూట్యూబ్ ఛానల్ స్టా స్టార్ట్ చేసిన కొత్తలోనే ఒక నెల పెట్టిన ఒక నెల రోజులకి ఎలాగో బజాజ్లో అయితే ఫోన్ కొనుక్కున్నానండి. ఇంకా నేనైతే ఇంకా విషయం మీకు చెప్పలేదు. దానికి ఒక రోజు అనేది ఉంది, దానికి ఏ విధంగా అలా చేయాల్సి వచ్చిందో నేను ఒక వీడియోలో చెప్తానండి. నేనైతే ఇప్పుడు సింపుల్లోను ఏదో కొన్నాను అని అయితే చెప్తున్నాను, కానీ కాదండి, దానికి స్టోరీ ఉంది, కొద్దిగా పెద్ద సెంటిమెంటుగా ఉన్న స్టోరీ ఉంది. కాబట్టి ఇంకా చూడండి ఇక్కడికి మనం చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే మనకి పాదం దగ్గర కాలు లూజ్ అయితే తీసుకున్నామండి. అలాగే ప్యాంట్ పొడవు ఎంత వచ్చింది అన్నది కూడా లూజ్ అనేది చూపించాను, ఈ లూజ్ కూడా పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ ప్యాంట్కి మనకి కిస్తా ఉంటుంది కదా, ఈ కిస్తా ఎంత పొడుగు వచ్చింది అన్నది చూసుకుని కిస్తా అయితే కటింగ్ చేసుకోవాలండి. మనకి మార్కింగ్ అనేది పెట్టుకుని కిస్తా దగ్గర దీనికైతే చూసుకున్నాము. చూడండి ఇక్కడ ఇలా షేప్ ప్యాంట్కి ఇలా షేప్ వచ్చింది కాడ కిస్తా ఎంత పొడుగు వచ్చింది అన్నది చూసుకున్నాము. చూడండి ఇలాగా ఏడొచ్చిందండి. అయితే ఈ కిస్తాకి కింద పైన కలిపి ఇక్కడ ఇది మొత్తం పెట్టేసుకోవాలి. కింద పైన కలిపి ఒక అంగుళం అనేది పెడుతున్నాను నేను, ఖర్చు కోసం కావాలి కదండి. ఇలాగ ఇక్కడికి ఇలాగ మార్క్ అనేది ఇచ్చేసాను. ఇప్పుడు మనం చూడండి, ఇక్కడ ఈ మార్క్కి చూసారు కదా, ఇక్కడ ఈ మార్క్కి ఇక్కడ ఈ మార్క్కి మనం కలుపుకోవాలండి. అయితే మన దగ్గర కరువు స్కేల్ అయితే లేదు కదా, కొంచెం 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 అయితే ఇలాగా కలుపుకోవాలి. మనకి ఇది రాదు అనుకుంటే కనుక ఆది డ్రెస్ కూడా వేసుకుని అయితే కటింగ్ అనేది చేసుకుని చూ కట్ చేసుకోవచ్చండి. చూపిస్తాను మీకు ఎలాగో. చూడండి ఫ్రెండ్స్, ఇది మామూలుగా ప్యాంట్ అయితే కాదండి, పటియాలా ప్యాంటు. అయితే ఇది బాటం లంబ అనేది లూజ్ అనేది ఎక్కువ వస్తుంది. అయితే ఇంత లంబ అయితే మనకు అవసరం లేదు, ఎందుకంటే ఇది ఆది డ్రెస్ యూనిఫామ్ డ్రెస్ మీద ప్యాంట్ కాబట్టి మనకి ఇది అంత అయితే అవసరం లేదండి. చూడండి ఫ్రెండ్స్, అయితే కొంచెం కొంచెం ఎలాగో నేనే పెట్టుకుంటా చూపిస్తాను. మనం ఇలా మార్క్ తోటి, అసలుదైతే ఇదండి మనకి మన ఖర్చు కోసం అయితే ఇది కొంచెం కొంచెం ఇలాగ మార్కింగ్ తోటి అయితే ఇలాగ ఫస్ట్ది అయితే నేను ఖర్చుతోటి అయితే పెట్టేస్తున్నానండి. ఇలాగ దీన్ని ఇక్కడ నుంచి మనకి ఇక్కడ చుక్కలు పెట్టుకుంటూ తీసుకొచ్చాను కదా, ఇక్కడ కలిపేయాలి. ఇలాగ ఇలా కలిపేయాలండి, ఎందుకంటే ఇక్కడ మనకి క్లాత్ ఎక్కువ అనేది పట్టదు. ఇక్కడ నేను పెట్టింది హాఫ్ ఇంచే, పైన హాఫ్ ఇంచు కింద హాఫ్ ఇంచు అనేది పెట్టానండి. ఇలాగ ఈ విధంగా అనేది కటింగ్ చేసుకోవాలి. మీకు నచ్చితే కనుక ఫ్రెండ్స్ లైక్ అన్నది ఇవ్వండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబర్ చేసుకోమని అయితే మిమ్మల్ని అందరినీ రిక్వెస్ట్ అయితే చేస్తున్నానండి. ఛానల్ నచ్చితే కనుక please and like and subscriber చేసుకోమని మిమ్మల్ని అందరినీ అయితే రిక్వెస్ట్ చేస్తున్నాను. కటింగ్ అన్నది చేసేద్దామండి, ఎందుకంటే చాలా ఈజీ అండి. అసలు యూనిఫామ్ డ్రెస్ ఎవరైనా చాలా చాలా ఈజీగా కటింగ్ చేసుకోవచ్చు. డ్రెస్ అయినా టాప్ అయినా ఏదైనా సరే కటింగ్ అన్నది చేసేస్తున్నానండి. మీరు ఇచ్చే ఒక్క లైక్ వల్లే ఫ్రెండ్స్ నా వీడియో అయితే ఒక పది మంది వరకు పోయిద్ది. ప్లీజ్ అండి, మిమ్మల్ని అందరినీ రిక్వెస్ట్ చేసి నేను అడిగేది ఒకటే, ఒక్క లైక్ అనేది ఇవ్వండి. అలాగే సబ్స్క్రైబర్ చేసుకోకుండా కనుక చూసినట్లయితే కనుక ప్లీజ్ అండి సబ్స్క్రైబర్ చేసుకోండి. మన ఛానల్ని ఒక పది మందికి పోయిద్ది, గ్రోత్ వస్తుంది. వాళ్ళు చూసిన వాళ్ళందరూ కూడా యూ చూసిన వాళ్ళందరూ ఇస్తారని కాదండి. అయితే ఈ వీడియో ఎవరికైతే యూజ్ఫుల్ అవుద్దో వాళ్ళని అయితే చేసుకోమని అయితే అడుగుతున్నాను. చూడండి, ఇక్కడైతే జాయింట్ వచ్చిందని చెప్పాను కదా, ఇక్కడ కాల్ దగ్గర లూజ్ దగ్గర ఇక్కడ ఓపెన్ చేసేయాలండి. ఇలాగా ఇలా కట్ చేసేసుకుని మనం ఇలాగా నాట్లు అనేది పెట్టేసుకోవాలి. మనం పెట్టిన కడల్లా నాట్లు పెట్టేసుకోవాలి. చూడండి, ఇక్కడ సమానంగా ఉండటం కోసం అయితే నేను ఈ దారాలన్నీ నీట్గా కట్ చేసేస్తున్నాను. ఇలా చూసారు కదా. ఇంకా అర్థం అవ్వకపోతే గట్రా ప్లీజ్ అండి కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో అయితే ఇంకా బాగా నీట్గా చెప్పడానికి అయితే ట్రై చేస్తాను. అంటే ఇప్పుడు నేను నీట్గా చేయలేదని కాదండి, ఇంకా మీకు ఇంకా ఈజీగా చెప్పడానికి అయితే ట్రై చేస్తాను. ఇంకా ఇంతకన్నా ఈజీ అయితే ఎవరు చెప్పరు మన యూట్యూబ్ ఛానల్లోనూ. ఇంకా కొలతలు లెక్కలు అన్నీ ఎక్కువ చెప్తారండి వాళ్ళైతే. ఇప్పుడు ఈ పై బాటము మనకి ప్యాంట్ కటింగ్ అయితే అయిపోయిందండి. ఈ పై బాటము చూసారు కదా, మనకి ఇవి నాలుగు మడతలు ఉన్నాయి. ఈ నాలుగు మడతల మీద మనకి పైన బాక్స్ అనేది ఏ విధంగా కటింగ్ చేయాలనేది నేను చూపిస్తాను. ఇదండి బాటం అంటున్నాను కదా నేను. ఈ బాక్స్ ఈ బాక్స్ మనకి ఎంత కావాలనేది నేనైతే ఈ పేపర్ మీద అయితే రాసి పెట్టుకున్నాను. ముప్పై ఎనిమిది అంగుళాలు ఉందండి. అయితే ఇది నాలుగు భాగాలు ఉంది కాబట్టి నాలుగు భాగాల్లోనూ ముప్పై ఎనిమిదిని ఒకటో భాగం ఎంత వస్తుందో చూద్దాం. చూడండి ఫ్రెండ్స్, అయితే పాపని అడిగాను నేను, కొంచెం లూజే పెట్టమని చెప్పిందండి పాప అయితే. సరే కదా అని చెప్పి అయితే నేను ఇంకా ఇంకా అవలేదా? అయితే నాకు పిల్లలు నాకు నైట్ కూడా వేస్తారు బాగుంది.
తెలుగు వచ్చింది.
ఉం?